హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో పచ్చడి ఇలా చేసి చూపిస్తానండి మీకోసం. ఇలా మామిడికాయ పచ్చడి నూరుకొని వేడి వేడి అన్నంలో కొద్ది నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మనం ఈ పచ్చడిని ఎప్పుడు పడితే అప్పుడు నూరుకోలేం కదా. మనకి మామిడికాయల సీజన్ అప్పుడే ఇలా వెరైటీగా అప్పుడప్పుడు చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఈ మామిడికాయ మనకి కొద్ది తీయగా ఉండే కాయలు కూడా ఉంటాయి కాబట్టి మనకి ఎలా ఉన్నాయి అనేది చూసుకొని తీసుకోండి. పులుపు ఎక్కువగా ఉన్న మామిడికాయ అయితే పచ్చడికి బాగుంటుంది. ఈ మామిడికాయని శుభ్రంగా కడిగిన తర్వాత పైన పొట్టు అంతా గీకేయాలండి. పొట్టు తీసేసిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇప్పుడు దీంట్లో నేను సగం కాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇవన్నీ చిన్నగా ఒలుచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసి వేయించుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మిరపకాయల్ని వేయించుకోవాలి. దీంట్లో గింజలు వేయకుండా ఫస్ట్ మిరపకాయలు మాత్రమే వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, మనం తీసుకునే మిరపకాయలను బట్టి ఈ ఆవాలు జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం మిగిలిన మిరప గింజలను కూడా దీంట్లో వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇవన్నీ దీంట్లో వేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు 4-5 వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. చూడండి, మనకి ఇలా మెదిగిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకుందాము. మీరు ఇలా పచ్చడి నూరుకోవాలి అనుకున్నప్పుడు ఎండుమిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉన్నాయి తీసుకున్నారంటే మనకు ఆ పులుపుకు తగ్గట్టుగా సరిపోతుందండి. అదే సప్పగా ఉన్నాయి తీసుకున్నారనుకో, మనం పచ్చడి నూరుకున్న తర్వాత పులుపు ఎక్కువగా ఉంటే మనకి పచ్చడి అంత టేస్ట్ అనిపించదండి. చూడండి, ఇలా మొత్తం కచ్చా పచ్చాగా నూరుకోవాలి, మరీ మెత్తగా ఏమి నూరుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా నూరి పెట్టుకున్నది పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పచ్చడికి తాలింపు వేసుకుందాము. అదే ప్యాన్ పెట్టి ఇప్పుడు దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఎండుమిరపకాయ చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇది బాగా వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఇది బాగా వేగాలండి. వేగిన తర్వాత దీంట్లోకి పసుపును వేసుకుందాము. మనం తీసుకునే పచ్చడికి తగ్గట్టుగా చూసి కొద్దిగా వేసుకోవాలండి. మనం ఈ పసుపు వేసుకుంటేనే పచ్చడి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇది బాగా వేగిన తర్వాత మనం ఇప్పుడు నూరి పెట్టుకున్న పచ్చడిని దీంట్లో వేసుకుందాము. ఇది వేసాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసిన తర్వాత ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇదంతా బాగా ఇలా కలిసిన తర్వాత ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. ఇది మామిడికాయ పచ్చడి పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. మనకు ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే పచ్చడిలో బాగా మాగి టేస్ట్ చాలా బాగుంటాయండి ఉల్లిపాయ ముక్కలు. మనం ఈ పచ్చడి రోట్లో నూరుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా నూరి తాలింపు వేసుకున్న పచ్చడి మనకు ఒక 10 రోజుల వరకు నిల్వ ఉంటుందండి, పాడవకుండా. చూస్తుంటేనే నోరూరిపోయే పుల్ల పుల్లటి పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు ఎప్పుడైనా మామిడికాయతో ఏదైనా పచ్చడి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఇది పులుపు ఎక్కువగా ఉన్నా కూడా మనం వేసుకున్న జీలకర్ర ఆవాలతోటి ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.